వైసీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు బెంగళూరు విమానాశ్రయంలో అదుపులోకి తీసుకోవడం రాష్ట్ర రాజకీయాల్లో కలకలం రేపింది. లిక్కర్ స్కామ్కు సంబంధించిన వ్యవహారంలోనే ఆయన్ను అరెస్టు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్టుతో లిక్కర్ స్కామ్ కేసు దర్యాప్తులో అనూహ్యమైన మలుపులు చోటు చేసుకుంది. ఆయన్ను మరికాసేపట్లో విజయవాడకు తరలించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ అరెస్టు రాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తుందో వేచి చూడాలి. దీనిపై వైసీపీ శ్రేణులతో పాటు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. ఈ వ్యవహారంపై మరింత సమాచారం వెలువడే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ కేసులో పలువురిని అరెస్టు చేయడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో 3000 కోట్లకు పైగా లిక్కర్ స్కామ్ జరిగిందని కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. ఇందులో జగన్ పాత్ర కూడా ఉందని ఆయన్ను విచారణ చేయాలని కూటమి నేతలు పట్టుబడుతున్నారు. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం అండదండలు కూడా ఉండటంతో లిక్కర్ స్కామ్ విషయంలో కూటమి ప్రభుత్వం దూకుడుగా ముందుకు సాగుతోంది. ఇప్పటికే ఈ స్కామ్పై సిట్ అధికారులు ప్రత్యేక దర్యాప్తు చేయిస్తోందని కూటమి ప్రభుత్వం. దీనిలో భాగంగానే ఈ కేసులో కీలక అరెస్టులు జరుగుతున్నాయి. లిక్కర్ స్కామ్ పలువురిని అరెస్టు చేయడం జరిగింది. ఏపీ లిక్కర్ స్కామ్లోని ప్రధాన పాత్ర పోషించిన రాజ్ కసిరెడ్డిని ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అలాగే మాజీ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి, మాజీ సీఎం జగన్ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డిలను కూడా సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. మొదటి 3 రోజుల పాటు వీరిద్దరిని ప్రత్యేకంగా విచారించిన అధికారులు ఆ తర్వాత అరెస్ట్ చేస్తున్నట్లు ప్రకటించారు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలను టచ్ చేశారంటే దాదాపు జగన్ దగ్గరకు వెళ్ళినట్టే అని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. జగన్ కూడా ఇటీవల జరిగిన పార్టీ సమావేశంలో దీనిపై కీలక వ్యాఖ్యలు చేశారు. లేని లిక్కర్ స్కామ్లు సృష్టించి మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారని, వీళ్ళు మహా అయితే 2-3 నెలలు జైలులో ఉంచగలుగుతారని చెప్పడం సంచలనంగా మారింది. ఇప్పుడు ఈ కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ కావడం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్టుపై జగన్ ఎలా స్పందిస్తారో చూడాలి. మరోవైపు ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం పథకం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తోంది. ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ పథకం వర్తింపు చేస్తూ నిధులు విడుదల చేశారు. అయితే క్షేత్రస్థాయిలో పలు చోట్ల అర్హులు జాబితాలో లోపాలను గుర్తిస్తున్నారు. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో లబ్ధిదారుల ఖాతాల్లో ఈ పథకం కింద జమ అయిన నగదును బ్యాంకులు లబ్ధిదారుల గత బకాయిల కింద జమ చేసుకుంటున్నాయి. అర్హుల జాబితాలను సచివాలయాల్లో ప్రదర్శిస్తున్నారు. అర్హత ఉండి పథకం అందని వారికి పథకం అమలు కోసం ప్రభుత్వం కీలక సూచనలు చేసింది. ఏపీలో కూటమి ప్రభుత్వం తల్లికి వందనం నిధులు విడుదల చేసింది. అయితే అర్హత ఉండి నగదు అందని వారి కోసం ప్రభుత్వం కీలక సూచనలు చేసింది. పలు ప్రాంతాల్లో తుది జాబితాల్లో లోపాలు ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఈ మేరకు సరిదిద్దేందుకు అధికార యంత్రాంగాన్ని కీలక సూచనలు చేసింది. తల్లికి వందనం ద్వారా 67,27,624 మంది విద్యార్థుల తల్లుల అకౌంట్లలో జమ చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అర్హులు ఎంతమంది ఉన్నా నిధులు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేసింది. సాంకేతిక సమస్యలతో నిధులు జమ కాకపోతే మన మిత్ర వాట్సాప్ లేదా గ్రామ వార్డు సచివాలయాల్లో ఫిర్యాదు చేయడం ద్వారా పరిష్కరిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. లబ్ధిదారులు లబ్ధిదారుల్లో తల్లుల బ్యాంకు ఖాతాలు ఇన్యాక్టివ్గా లేని వారిని గుర్తించిన ప్రభుత్వం వారిని ప్రత్యేకంగా మెసేజ్ల ద్వారా అప్రమత్తం చేసింది. లబ్ధిదారుల జాబితాలను గ్రామ, వార్డు సచివాలయాల్లో ప్రదర్శించారు. కాగా లోపాలను గుర్తించిన అధికారులు తక్షణం పరిష్కరించాలని నిర్దేశించారు. ఒకే తల్లి పేరు పలువురు పిల్లల పేర్లకు చూపించటం, ఒకే ఆధార్ నెంబర్ అనేక మంది పేర్లతో అనుసంధానం చేసినట్లు జాబితాల్లో కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 1.17 లక్షల మంది వివరాల్లో తప్పులు చోటు చేసుకున్నట్లు గుర్తించిన అధికారులు ఇప్పటి వరకు దాదాపుగా 84,000 పొరపాట్లను సరిచేశారు. మిగిలినవి పూర్తిగా సరిదిద్దేందుకు ప్రయత్నిస్తున్నారు. కాగా ప్రతి అర్హత ఉన్న లబ్ధిదారునికి పథకం అందుతోందని ప్రభుత్వం హామీ ఇస్తోంది. ఇక మరికొన్ని చోట్ల కొత్త సమస్యలు వెలుగులోకి వచ్చింది. తల్లికి వందనం పథకం డబ్బులు డ్రా చేసుకునేందుకు వెళ్లిన వారికి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కొందరికి బ్యాంకు అధికారులు చెప్పే సమాధానాలు విని కంగు తింటున్నారు. ఇప్పటికే వారి పేరిట బ్యాంకుల్లో పొదుపు రుణం బాకీ ఉందని, 13,000 అందులో జమ చేశామని అధికారులు చెప్పడంతో లబ్ధిదారులు షాక్ అయ్యారు. ప్రభుత్వం పిల్లల చదువులకు వేసిన మొత్తాలను తల్లుల అప్పులతో పేరుతో బ్యాంకు అధికారులు జమ చేయడంపై వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశాన్ని అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. ప్రభుత్వం ఈ విషయంపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారుతోంది. కొత్తగా 1వ తరగతి, ఇంటర్ చేరిన వారి డేటాను సేకరించి జూలై 6న వారి తల్లుల ఖాతాల్లో నగదు జమ చేస్తామని అధికారులు వెల్లడించారు.